నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని Bollaram Municipality లో ఉన్నాం. ఒక పని మీద ఇటు వస్తూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అంతిరెడ్డి అనిల్ రెడ్డిని ఒక్కసారి పలకరిద్దామని చెప్పి వాళ్ళ ఆఫీస్కి వచ్చాను. అన్న అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, గాంధీ భవన్ అయితే అసలు ఖాళీ లేదని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చాలామంది ఇతర పార్టీల నాయకులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దామని చెప్పి అన్న దగ్గరికి వచ్చాను, అందుబాటులో ఉన్నారు. అన్న ముందుగా నమస్తే. ఇటు వెళ్తూ అడిగిన వెంటనే సమయం ఇచ్చారు, ముందు దానికి ధన్యవాదాలు మీకు. ఏంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఈరోజు గాంధీ భవన్ అసలు సందు లేదు, ఖాళీ లేదు, ఏం చెప్తారు?
6 గ్యారంటీల పథకాలు ప్రజలకు ప్రజా పరిపాలన, గతంలో గడిల మధ్యలో నలిగిపోయినటువంటి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని 4 స్తంభాలుగా ఉన్నటువంటి కుటుంబంలో ఉన్న నలుగురు పరిపాలనకు ప్రజల పరిపాలనకు వ్యత్యాసం ఏందనేది ఎప్పుడైతే ప్రజలకు తెలిసిందో అప్పటి నుంచి బందీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎన్నో ఏండ్లుగా అనేక ఇబ్బందులుగా పడుతూ బానిసలుగా చూస్తున్నటువంటి కల్వకుంట్ల కుటుంబానికి బంధ విముక్తి పొంది నేడు ప్రజల మధ్య ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ప్రజాపాలనలో ప్రజలకు సేవ చేద్దామనుకునేటటువంటి వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు.
Patancheru నియోజకవర్గానికి సంబంధించి గత ఎన్నికల్లో ఎట్లాంటి పరిణామాలు జరిగాయో మీరు చూశారు. నీలం మధు అనే వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరారు. మీ మున్సిపాలిటీకి సంబంధించిన చంద్రారెడ్డి గారు కూడా కాంగ్రెస్ గూటికి చేరారు. ఏం చెప్తారు, ఎట్లా అనిపించింది వీళ్ళు కాంగ్రెస్లోకి రావటం?
మంచిదే, ఇద్దరు కూడా ప్రజల్లో పట్టున్నటువంటి నాయకులు. చంద్రారెడ్డి గారు గతంలో బొల్లారం మేజర్ గ్రామ పంచాయతీ ఉండే సర్పంచ్గా చేసిరు. ఆయన ఒక మాజీ సర్పంచ్. ఇక్కడ టీడీపీలో అనేక సంవత్సరాలు రాజకీయం చేసి తర్వాత టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత అందులోకి వెళ్ళి ఆయన కూడా స్వేచ్ఛా స్వాతంత్రం కోరుకునేటటువంటి వ్యక్తి, కల్వకుంట్ల కుటుంబ కబంధ హస్తాల్లో నలిగినటువంటి ఒక వ్యక్తి కాబట్టి వాళ్ళ మోసాలకు బలైనటువంటి వ్యక్తి కాబట్టి అందులో నుంచి స్వేచ్ఛ స్వాతంత్రం కోరుకొని ఆ బీఆర్ఎస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలకు రావడం జరిగింది. అలాగే నీలం మధు గారు మీకు తెలిసిందే, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలతో పాటు ఉంటూ తన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మొన్ననే గత 2 నెలల కిందనే జరిగినటువంటి ఎన్నికల రిజల్ట్లోనే నియోజకవర్గ ప్రజలే ఒక జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ కన్నా కూడా 2 రెట్లు ఎక్కువగా వచ్చినటువంటి ఓట్లు తెచ్చుకొని దాదాపు ఇండిపెండెంటే అది. బీఎస్పీ అంటే ఏముంటుందండి, ఇంక ఇండిపెండెంటే, మీకు తెలియంది ఏం లేదు. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా రానన్ని ఓట్లు మరి నీలం మధుకు దాదాపు 45,000 పైచిలకు ఓట్లు రావడము ప్రజల్లో బాగా పట్టుండి ప్రజా సేవలు చేస్తూ ప్రజల మధ్యలో ఉంటున్నాడు కాబట్టి అట్లాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ మరింత బలం చేకూరుతుంది. కాబట్టి వాళ్ళందరూ రావడం సంతోషమైనటువంటి విషయం నియోజకవర్గంలో. అయితే ఇంకా చాలామంది రాబోతున్నారు, రావాలి కూడా. మంచి వ్యక్తులందరికీ కూడా ప్రజల నాయకులకు, ప్రజానాయకులకు కాంగ్రెస్ పార్టీ ఆల్వేస్ welcome చెప్తుంది. ఇది ఒక సెక్యులర్ పార్టీ, ప్రజలందరి కోసం పేద ప్రజలకు న్యాయం చేసే పార్టీ, ప్రజాపాలనలో ప్రజలకు న్యాయం చేసే పార్టీ.